Rajasekhar Reddy గారి మనవడి పెళ్లి.
అన్న కొంచెం కిందికి పెట్టాలా?
ఒక్క నిమిషం ఆగండి.
అన్న కిందికి పెట్టండి మైక్.
మేడం ఏమని ఆహ్వానించారు మేడం? ఏమని చెప్పారు మేడం? మీరు మీరు ఏం చెప్పారు?
మేడం, జగన్ గారు ఏమని రెస్పాండ్ అయ్యారు?
మీరేమని ఆహ్వానించారు?
రాజశేఖర్ రెడ్డి గారి మనవడి పెళ్లి.
అన్న కొంచెం కిందికి పెట్టాలా? లోగోస్ కిందికి పెట్టండి కొంచెం.
లోగో కింద పెట్టి మోహన్ మోహన్ లోగోలతో మూసేసి ఏం పీకుదామని.
మురళి లోగో ఇచ్చే, మురళి లోగో ఇచ్చే.
పెళ్లికి రమ్మని జగన్మోహన్ రెడ్డి గారిని ఆహ్వానించడం జరిగింది. సానుకూలంగా స్పందించారు.
ఎవరెవరికి ఇచ్చారు మేడం? అంటే క్యాంపస్ వైవి సుబ్బారెడ్డి గారి విల్లా కూడా అక్కడే ఉన్నట్టు.
ఎవరెవరికి ఇచ్చారు ఆహ్వానాలు?
లేదు, ఇంకా ఎవరికి ఇవ్వలేదు. మిగతా వాళ్ళందరికీ కూడా మొదలు పెట్టడం జరుగుతుంది. పెళ్ళి అనేది చాలా ముఖ్యమైన విషయం కనుక అందరూ వచ్చి నా కొడుకును ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేడం పెళ్ళి ఎక్కడ మేడం? వెన్యూ ఎక్కడ ఎక్కడ జరుగుతుంది? ఎంతమందిని ఆహ్వానించారు? ఎవరెవరు వస్తున్నారు దాంట్లో?
ఎందుకు లేవు అంత డీటెయిల్స్ అవసరం లేదు.
మ్యామ్ రేపు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారా మ్యామ్?
ఓకే, మీరు వస్తారా బయటికి?
ఎవరి సమస్య మ్యామ్?
ఇదే మేడం దగ్గర ఉన్నాను నేను.
మ్యామ్ రేపు కాంగ్రెస్ పార్టీలో.
Thank you, thank you very much.
How are you ma'am?
Uh, you are joining Congress today, tomorrow.
Yes, looks like it.
So, what role do you expect in, uh, in Congress?
We will know tomorrow.
You know tomorrow.
Yes, yes yes thank you, thank you,
Which time? Exclusive.
thank you, thank you.
Ma'am, after joining, I need one interview.
అన్న శ్రీనన్న దాంట్లో చిన్న.
నమస్కారం మేడం.
Thank you అమ్మా, thank you, thank you.
Thank you.